కొత్తవలస మండల కేంద్రంలో గల మండల ప్రజాపరిషత్ కార్యాలయం ఆవరణంలో అంగన్వాడీలు ఆయాలు 28 రోజులుగా చేస్తున్న సమ్మెకు సోమవారం శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ కోళ్ల లలిత కుమారి మరియు రాష్ట్ర తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ TNTUC అధ్యక్షులు గొట్టిముక్కల రఘురామరాజు, టీడీపీ నాయకులు కలిసి అంగన్వాడీల సమ్మెకు పూర్తి మద్దతుగా సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేడు అంగన్వాడీల న్యాయపరమైన సమ్మెకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఆమె భరోసా ఇచ్చారు. నాడు పాదయాత్రలో అంగన్వాడీలకు మాట ఇచ్చిన జగన్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఆమె డిమాండ్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీల ఆయాలుపైన బెదిరింపు చర్యలు చేయడం, చీకటి జీవోలు, ఎస్మా వంటివి ప్రయోగించడం వైకాపా ప్రభుత్వము మరియు అధికారులు మానుకోవాలని ఆమె కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అంగన్వాడీల సమస్యలు తీరే విధంగా నా వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అదండి మా లెక్క. అంగన్వాడీ వాళ్ళు ఏం చేస్తారని మన జగనన్న గారు అనుకుంటున్నారేమో, జైలుకి వెళ్తారని మేము సవినయంగా అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నాము. దయచేసి ఎవరైనా రాసుకోకపోతే దయచేసి రాసుకుని టీవీల్లోను పేపర్లోను ఇవ్వండి. మన జగనన్నకి చేరాలండి. ఇదంతా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టండి. లేదండి, మీకు పెంచుతా ఉన్నాడు, పెంచమన్నాం. రాగానే 1000 రూపాయలు పెంచాడు. దేనికి తెలిసినండి, మమ్మల్ని అదంపాదం తొక్కేద్దాము, ఈ జీతం కూడా వాలంటీర్గా ఇచ్చేసుకుందాం అన్న ఉద్దేశంతో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు సార్.
ఒక ట్రిక్ కూడా ఉంది సార్. ఒక 1000 పెంచారు, 5 సంవత్సరాలు డిఏ కట్ చేశారు.
ఇది ఏమి కూడా వాడు అతను బాగుపడే లక్షణాలు ఆయనకి లేవు. బాగుపడ్డు సార్. ఏ జైలుకి వెళ్తాడు కూడా ఆయనకు తెలియదు సార్. ఈ రోజు మేమే చెప్పలేము, అతను చెప్పలేడు ఏ జైలుకి వెళ్తాడు అని. అది మాత్రం వాస్తవం సార్.
అధైర్యపడదక్క, నీకు ఏ అవసరం నాకు ఉంటుంది, అందుబాటులో మేము ఉంటాం.
Thank you, thank you sir.
ఓకేనా?
తప్పకుండానండి.
నీకు ముఖ్యంగా మీకే.
ఆయనకి రాష్ట్రంలో అసలు పరిపాలన ఎలా చేయాలో తెలుసా అని వాళ్ళు మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఒక అవకాశం అని రాష్ట్రంలో అందరూ కూడా గతం చంద్రబాబు గారి కంటే ఏమో కుర్రోడు తల నిమిరాడు, ముద్దులు పెట్టాడు, అందరినీ కూడా ఒక్క అవకాశం అని అడిగితే బాగా పరిపాలన చేస్తాడేమో అని ఆశపడ్డాం. ఎటువంటి పరిపాలన ఇవాళ జరుగుతుందో?
ఆ కళాకారులు వివిధ రూపాల్లో కళారూపాలుగా మనకి చెప్పి ఉన్నారు. వాళ్ళకు ముందుగా సిఐటియు జిల్లా కమిటీ తరఫున, అలాగే మన మండల కమిటీ తరఫున, అలాగే అంగన్వాడీ.
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. మినీ సెల్ఫ్లు మెయిన్ సెల్ఫ్లుగా గుర్తించాలి.